ముర్ముర్ కొమరన్న జాతర ఆదివారం నుండి ప్రారంభం కానుంది. ముర్ముర్ గ్రామ శివారులో 2 రోజుల పాటు జరగనున్న జాతర కోసం నిర్వహణ కమిటీ పకడ్బందీ ఏర్పాట్లు చేపట్టింది. గతంలో కంటే భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యే అవకాశాలు ఉన్న దరిమిలా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఘనమైన ఏర్పాట్లు చేపట్టినట్లు కార్యనిర్వహణ అధ్యక్షుడు గోపు ఐలయ్య యాదవ్ తెలిపారు. ఆదివారం ఉదయం దృష్టి కుంభం, మైలలు తీయుట, రుద్రాభిషేకం, బియ్యం, సుంకు, పెద్దపట్నం నిర్వహించి ఉదయం 11:45 శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని జరపనున్నట్లు తెలిపారు. సోమవారం ఉదయం 4 గంటలకు అగ్నిగుండం, ఆ తర్వాత ఎడ్ల బండ్ల పోటీలు నిర్వహించనున్నట్లు వివరించారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
కొమరన్న శ్రీ మల్లికార్జున స్వామి భక్త మహాశైలకు మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, భక్త మహాశైలారా, ఏదైతే మురుమూరు గ్రామ సమీపాన అంతర్గాం మండలం బ్రాహ్మణపల్లి మరి సమీపాన గత 65 సంవత్సరాల నుండి శ్రీ మల్లికార్జున స్వామి వారి కళ్యాణోత్సవం మరి నిర్వహిస్తున్నాం. అది మరి ఈ సంవత్సరం తేదీ రేపు 9వ తారీఖు 3వ నెల 2025 ఆదివారం రోజు ఉదయంన 11 గంటలకు స్వామివారి కళ్యాణోత్సవం జరుగును. దాని తదనంతరము మరి ఆ భగవంతుని కార్యక్రమాలు ఒగ్గు కళా బృందం చేత ఒగ్గు కథలు, జంగమ మహేషులైన మరి భరత్ గారి చేత కళ్యాణ మహోత్సవం జరిపించబడింది. ఆ కళ్యాణ అనంతరము భక్తులు విశేషంగా విచ్చేసి మరి భక్తుల సందర్శన ఆది సోమవారం వరకు, సోమవారం రాత్రి వరకు జరుగును. మరి సోమవారం ఉదయాన్న అగ్నిగుండాలు నిర్వహించబడును. ఆ అగ్నిగుండాలు వందలాది భక్తులు వాళ్ళు అగ్ని ప్రవేశించి వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకుంటారు. అదేవిధంగా మరి జాతర 2 రోజులు జరుగుతుంది కాబట్టి ఆ 2 రోజులు భక్త మహాశయులు వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకొని మరి ఆ భగవంతుని వేడుకుంటూ మరి ఆ 2 రోజులు భగవంతుని సన్నిధిలో మరి ఉంటూ వారి మొక్కులు అంటే పుట్టి వెంట్రుకలు తీయడ, బోనాలు చెల్లించుట, పట్నం వేయుట, మరి ఇటువంటి కార్యక్రమాలు ఆ భగవంతునికి సమర్పిస్తారు. ఆ మల్లికార్జున స్వామిని ఎవరైతే నమ్ముకుంటారో, కొలుచుకుంటారో వాళ్ళ యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుస్తారు. మరి అంతటి మహమానితుడు మనము ఎక్కడా చూడం. ఆ భగవంతుని నమ్ముకుంటే ఖచ్చితంగా చేస్తాడు. కాబట్టి అశేషంగా భక్తులు విచ్చేసి భగవంతుని కళ్యాణాన్ని మరి విజయవంతం చేయడానికి మరి రండి, తరలి రండి.